కాదంబరీ జేత్వానీ కేసులో ఏం జరిగింది? ఏం జరగబోతుంది? ముంబై సినీ నటి కాదంబరీ జేత్వానీ కేసులో ఇప్పటికే ముగ్గురు ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అయ్యారు. అప్పటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి నాకేమీ ఈ కేసుతో సంబంధం లేదని చెబుతున్నప్పటికీ ఆయన వైపు వేళ్లన్నీ చూపిస్తున్నాయి. ఆయన అనుమతి లేకుండా కింది స్థాయి అధికారులు జేత్వానీ వ్యవహారంలో ఎలా జోక్యం చేస్తున్నారనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. దీనిపై మరింత సమాచారాన్ని మా బ్యూరో ఇన్ఛార్జ్ దామోదర్ డీజీపీ కార్యాలయం వద్ద నుంచి అందిస్తారు.
దేశవ్యాప్తంగా చాలా హాట్ టాపిక్గా మారినటువంటి ముంబై సినీ నటి కాదంబరీ జత్వానీ కేసులో ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది? ఇప్పటికే ఐదుగురు అధికారులపై, పోలీసు అధికారులపై వేటు వేయటం జరిగింది. అయితే ముందుగా కాదంబరీ జత్వానీ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో తాను ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు కానీ, తాను పడిన సమస్యలు కానీ దానన్నిటిపైన కూడా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయటం జరిగింది. ఈ ఫిర్యాదు నేపథ్యంలోనే గతంలో వెస్ట్ జోన్ ఏసీబీగా పనిచేసిన హనుమంతరావు, ప్రస్తుతం గవర్నర్పేట సిఐగా పనిచేస్తున్నటువంటి ముత్యాల సత్యనారాయణను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. కానీ ఈ ఇద్దరిని మాత్రమే సస్పెండ్ చేస్తారు, ఐపీఎస్ స్థాయి అధికారులపైన సస్పెన్షన్ వేటు ఉండకపోవచ్చు, శాఖాపరమైన దర్యాప్తు మాత్రమే ఉంటుందని చెప్పేసి అందరూ భావించారు. అటు పోలీస్ శాఖలోనూ భావించారు, అటు మీడియా వర్గాల్లో కూడా భావించాయి. కానీ అనుకోని విధంగా, ఎవ్వరూ ఊహించని విధంగా కాదంబరీ జత్వానీ కేసులో రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు ఈ ముగ్గురు ఐపీఎస్ల పైన వేటు వేయటం జరిగింది. వాళ్ళల్లో ప్రధానంగా కనుక చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ ఐజీగా పనిచేసినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు, అదేవిధంగా విజయవాడ పోలీస్ కమిషనర్గా పనిచేసిన క్రాంతి రాణా తాతా, అదేవిధంగా డీసీపీగా పనిచేసినటువంటి ఐపీఎస్ అధికారి విశాల్ గున్ని పైన మొత్తం ఈ ముగ్గురు పైన సస్పెన్షన్ వేటు వేయటం జరిగింది. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఆమోదముద్ర తెలపడం కూడా జరిగింది. ఎందుకనంటే ఇది అత్యంత కీలకమైనటువంటి కేసు, మహిళకు సంబంధించినటువంటి కేసు. ఒకవేళ గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వంలో అయితే ఇలాంటి కేసు చేయగలిగారు, కానీ మరి ఏ ప్రభుత్వం కూడా ఒక మహిళ పట్ల కానీ, ఒక సినిమా నటి పట్ల కానీ ఇలా అనుచితంగా లేదు అక్రమ కేసులు బనాయించే పరిస్థితి అయితే ఆ ప్రభుత్వంలో ఉండేదేమో. కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో మహిళలకు చంద్రబాబు నాయుడు ఇచ్చే గౌరవం మాత్రం అత్యంత గౌరవం ఇస్తారు. ముంబై సిటీ నటి కాదంబరీ జత్వానీ ముంబైకి చెందినటువంటి మహిళ. ఆమె ముంబైకి చెందిన మహిళ అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆమెకు అన్యాయం జరిగిన నేపథ్యంలో మొత్తం కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. సీరియస్గా తీసుకోవటం, విచారణకు ఆదేశించటం, కాదంబరి జత్వానీని ఇక్కడికి పిలిపించడం, ఆవిడ రావటం, పోలీస్ కేసు పెట్టడం, ఇవన్నీ కూడా జరిగాయి. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కాదంబరీ జత్వానీ పైన కుక్కల విద్యాసాగర్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు అనేక ఆరోపణలు చేస్తూ ఆమె మోసం చేసిందని చెప్పేసి చెబుతూ, అదేవిధంగా ఫోర్జరీ డాక్యుమెంట్లతో జగ్గయ్యపేటలో 5 ఎకరాల భూమిని అమ్మేసిందని చెప్పి కుక్కల విద్యాసాగర్ ఏదైతే ఇబ్రహీంపట్నంలో ఫిర్యాదు చేశారో, ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి ఫిర్యాదు ఎలా వచ్చింది? ఇదంతా మోటివేటెడ్ ఫిర్యాదు అనే చెప్పాలి. ఎంత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తులు, అదేవిధంగా పోలీస్ అధికారులు, ఈ అందరూ కలిసి ఈ కీలకమైన ఈ అంశాన్ని మొత్తాన్ని కూడా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలను బయటపడేసే ఉద్దేశంతో కాదంబరి జత్వానీని అనేక ఆరోపణలు చేస్తూ ఆవిడ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆవిడ్ని అరెస్ట్ చేసి దాదాపు 42 రోజులు జ్యుడిషియల్ రిమాండ్లో కూడా ఉంచారు. అంటే ఎంత దారుణమైన పరిస్థితో అర్థం చేసుకోవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగినటువంటి కాదంబరీ జత్వానీ కేసు ఒక్కటే మనకు బయటపడింది ఇప్పుడు వరకు. కానీ ఇలా బయటపడని సంఘటనలు ఎన్ని ఉన్నాయో, ఇంకా బయటకు రావాల్సినవి ఎన్ని ఉన్నాయో కూడా ఎవరికీ తెలియదు. కానీ ఇక్కడైతే మాత్రం ఐపీఎస్ స్థాయి అధికారులు తాము ఐపీఎస్ మాన్యువల్ను ధిక్కరించి, ఏదైతే మాన్యువల్ లా అండ్ ఆర్డర్ను కూడా ధిక్కరించి వ్యవహరించారు అని చెప్పడానికి డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు ఏదైతే మన ఇక్కడ ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, క్రాంతిరాన్ తాతా కావచ్చు, విశాల్ గున్ని సస్పెన్షన్స్కి సంబంధించినటువంటి జీవోల్లో ఆయన ఒకటే పేర్కొన్నారు. ఇదంతా కూడా మొత్తం కూడా పిఎస్ఆర్ ఆంజనేయులుకి సీఎంఓకి నుంచి ఫోన్ రావటం, ఆ ఫోన్ వచ్చిన మీదట పిఎస్ఆర్ ఆంజనేయులు ఆ ఫోన్ వచ్చిన మీదట సీఎం క్యాంపు కార్యాలయానికి క్రాంతి రాణా టాటాను పిలిపించటం, విశాల్ గున్నీని పిలిపించటం, అసలు ఫిర్యాదు లేకుండానే ఇక్కడి నుంచి ముంబై వెళ్ళటం, ముంబై వెళ్ళి కాదంబరి జత్వానీని అరెస్టు చేయటం, ఇబ్రహీంపట్నంలోని ఒక పాడుబడిన గెస్ట్ హౌస్లో, మహిళలు కూడా ఉండలేని గెస్ట్ హౌస్లో ఆమెను, ఆమె తల్లిని, ఆమె తండ్రిను నిర్బంధించటం, ఇన్ని దారుణాలకు ఒడిగట్టారు. అసలు లేనిపోని కంప్లైంట్లు తీసుకోవటం, కుక్కల విద్యాసాగర్ పేరుతో ఒక ఫేక్ కంప్లైంట్ తీసుకోవటం, అలాగే జగ్గయ్యపేటకు సంబంధించినటువంటి పొలం వ్యవహారంలో ఒక ఫేక్ కంప్లైంట్లు తీసుకోవటం, ఒక ఫేక్ రిజిస్ట్రేషన్ చేయటం, ఇవన్నీ చేసి జత్వానీని అరెస్ట్ చేశారు. అంటే అసలు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పోలీసు అధికారులు, ఐపీఎస్ అధికారులు ఎలా వ్యవహరించారో దీన్ని ఒక్కటే ఉదాహరణ, కేస్ స్టడీగా చెప్పుకోవాలి దీన్ని. ఎందుకనంటే ఏ ఐపీఎస్ అధికారి అయినా సరే ఐపీఎస్ మాన్యువల్ ప్రకారం, ఆ నిబంధనల ప్రకారం ముందుకు వెళ్తారు ఎవరైనా సరే. కానీ ఒక ఫిర్యాదు లేకుండా, ఏమీ లేకుండా ఇక్కడి నుంచి ముంబైకి ఫ్లైట్లో వెళ్ళి ముంబైలో ఆమెను అరెస్ట్ చేసి తీసుకురావటం అనేది ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అయితే ఇది ఇప్పుడుతో వదిలేది కాదు. కాదంబరీ జత్వానీ కేసులో ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. అప్పటి డీజీపీ అయితే రాజేంద్రనాథ్ రెడ్డి పాత్ర ఏ మేరకు ఉన్నది అనేది కూడా పోలీస్ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకనంటే రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో డీజీపీగా రాజేంద్రనాథ్ రెడ్డి గారు పనిచేశారు. రాజేంద్రనాథ్ రెడ్డి గారు పనిచేసిన సమయంలో ఆయన ఆదేశాలు లేకుండా, ఆయన ఇది లేకుండా క్రాంతి మామూలుగా పిఎస్ఆర్ ఆంజనేయులు కానీ, క్రాంతిరాన్ తాతా కానీ, లేదంటే విశాల్ గున్ని కానీ తాము స్వతంత్రంగా వ్యవహరించగలరా? ఎటువంటి పరిస్థితులను వ్యవహరించలేరు అని స్పష్టంగా చెప్పాలి. ఎందుకంటే పోలీసు వ్యవస్థకి చీఫ్ అయినటువంటి రాజేంద్రనాథ్ రెడ్డి పాత్ర ఎలా లేకుండా ఉంటుందనుకోవాలి ఈ వ్యవహారంలో? ఒక రాజేంద్రనాథ్ రెడ్డే కాదు, ఇంకా కింద స్థాయి అధికారులు, టాస్క్ ఫోర్స్కి సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా పోలీసు డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మహిళా ఎస్ఐలు కూడా ఈ మొత్తం కూడా ఈ ద్రోహానికి సంబంధించినటువంటి దాంట్లో పాత్ర ఉంది. అంటే నిజంగా ఈ దాదాపుగా 15 మంది పోలీసుల పాత్ర కాదంబరీ జత్వానీ కేసులో ఉందని చెప్పేసి చెప్పాలి. ఇప్పుడు వీళ్ళని ముగ్గురిని సస్పెండ్ చేయటం కాదు, శాఖాపరమైన విచారణ చేయటం కాదు, వీళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి అని చెప్పేసి కూడా కాదంబరీ జత్వానీ డిమాండ్ చేస్తోంది. ఆ నేపథ్యంలో ఐపీఎస్ అధికారుల్ని ఈ ముగ్గురిని విచారించి, ఈ ముగ్గురిని విచారించిన తరువాత వీళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాల్సిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా కనుక చూస్తే 5,490 మంది ఐపీఎస్ అధికారులు ఉన్నారు. వీళ్ళల్లో ఒక 70-80 మంది ఐపీఎస్ అధికారులకి క్రిమినల్ నేచర్ ఉంది. కాబట్టి ఈ క్రిమినల్ నేచర్ ఉన్నటువంటి అధికారులు ఈ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక 70-80 మంది కేసుల్లోనే ఉన్నారు ఇప్పటికి ఐపీఎస్ అధికారులు దేశవ్యాప్తంగా కనుక చూస్తే. కానీ మన రాష్ట్రంలో చూస్తే అత్యంత కీలకమైనటువంటి ముగ్గురు ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అయ్యారంటే ఒక విధంగా చెప్పాలి అంటే ఐపీఎస్ వృత్తికి వీళ్ళు ద్రోహం చేశారు అని మాత్రం ముమ్మాటికి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకనంటే ఐపీఎస్ వీళ్ళు ఏం ట్రైనింగ్ ఏ విధంగా ట్రైనింగ్ తీసుకున్నారు? అసలు ఐపీఎస్ మాన్యువల్ ప్రకారంగా వెళ్ళాలి కదా. ఒక బాధితురాలు చివరికి నిందితురాలు అవట ఎలా అయింది? ఇవన్నీ చూస్తే కాదంబరీ జత్వానీ కేసులో అనేక కోణాలు ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి. ఈ కోణాలన్నీ బయటకు వస్తే కానీ ఈ కేసులు మరింత లోతుగా గనక ఎవరైతే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ స్రవంతి ఉన్నారో ఆమె పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తే కానీ ఈ కేసు వెనుక ఉన్నటువంటి ఐపీఎస్ అధికారులు పిఎస్ఆర్ ఆంజనేయులు, క్రాంతి రాణా, అదేవిధంగా విశాల్ గున్ని పాత్రలు బయటపడడంతో పాటు ఇంకెందరూ ఉన్నారో వారి పాత్ర కూడా పూర్తి స్థాయిలో బయటపడుతుందనేది CDR media స్పష్టం చేస్తుంది. వీడియో జర్నలిస్ట్ చంటితో దామోదర్, CDR media, DGP కార్యాలయం నుంచి.